ఇది క్యాప్సికమ్ ప్లాంట్ అండి. ఫ్లవరింగ్ అయితే చాలా ఉంది చెట్టు నిండా. ఇక్కడ క్యాప్సికమ్ కూడా వస్తుంది. అయితే నేను దీనికి ఎరువులు ఇస్తున్నాను. ఇది చిన్న కుండీలోనే ఉంది, కానీ మనం ఎరువులు ఇస్తే మనకి అయితే కాపు అయితే వస్తుంది. అయితే నేను ఏం ఎరువులు ఇస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ బంతిపూలు చూసారా? ఇవి కూడా ఈ క్యాప్సికమ్ నాటినప్పుడే నాటిన ప్లాంట్ అండి. కానీ ప్రతి చూడండి ఎలా వచ్చాయో ఫ్లవరింగ్ అయితే ప్రతి కొమ్మకి కూడా ఫ్లవరింగ్ వచ్చాయి. నేను ఎటువంటి పించ్ చేయలేదు, అయినా కానీ బాగా గుబురుగా వచ్చేసింది. ఈ మొక్క నాటినప్పుడు దీంట్లోనే కిచెన్ వేస్ట్ వేసాను. మొత్తం తయారైపోయింది చూడండి, అడుక్కు వెళ్ళిపోయింది నిండా పడితే. ఇక ఇది కూడా ఇందులోనే పోసేస్తాను. ఇదైతే ఇలా అయిపోయింది నల్లగా, కానీ ఇది కూడా చాలా బలం అండి మొక్కలకి. ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇదంతా మట్టిలో అదే కలిసిపోతుంది అనమాట. ఇలా తయారైపోయిన తర్వాత వేసుకోవాలి. కానీ పురుగులు అటువంటి ఏమీ లేవు చూడండి. ఇప్పుడు మనం ఎరువులు వేసే ముందు కొంచెం ఇలా వేర్లకి అనేది డ్యామేజ్ అవ్వకుండా ఇలా లైట్గా తవ్వుకొని వేస్తున్నాం. ఎరువులు వేసుకుంటే మొక్క గ్రహించుకుంటుంది అనమాట మనం వేసిన ఎరువుల్ని. మనం గట్టిగా ఉన్నప్పుడు మనం అలాగా వేసేసామంటే మొక్కకి అందవు. మనం వేసేటువంటి పోషకాలను మొక్క తీసుకోలేదన్నమాట. ఇవి అక్కడక్కడ క్యారెట్ విత్తనాలు పడ్డాయి, మరి ఎక్కడి నుంచి వచ్చాయో నేనైతే వేయలేదు. ఇవి చాలా కుండీల్లో ఇలా వచ్చేసినాయండి. కానీ కోతలు అయితే ఉంచవు కాబట్టి నేనైతే వీటిని అయితే పెంచట్లేదు. ఫస్ట్ ఇదైతే ఇంక ఇలా పెట్టేస్తున్నాను. ఈ కిచెన్ కంపోస్ట్లో మొక్కకి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయండి. కానీ కొంచెం అయితే సరిపోదండి, అందుకని ఇంకా కొంచెం అదనంగా నేను కొన్ని ఎరువులు అయితే వేస్తున్నాను. ఇక ఇందులోనేమో నేను తయారు చేసుకున్న లీఫ్, మళ్ళీ కిచెన్ వేస్ట్ తోటి వర్మీ కంపోస్ట్ అండి. అంటే వానపాములు ఇందులో ఉండి తినేసి ఇలా తయారు చేసాయి. మంచి సాయిల్, మంచి బలం కూడా మొక్కలకి ఇలాంటిది వేసుకుంటే. ఇందులోనే నేను మిగతావన్నీ కూడా కలుపుతున్నాను. ఏమేం కలుపుతున్నానో చూడండి.
ఇది మేకలేరు అండి, బాగా మాగింది అండి. ఇది ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు పూత మీద ఉన్నప్పుడు మనకి ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల పూత అనేది రాలకుండా ఉంటుంది. చాలా చెట్టు నిండా పూత ఎక్కువగా ఉంది కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ సీవీడి గ్రాన్యువల్స్ కూడా వేస్తున్నాను. మనం మొక్కకి అన్ని పోషకాలు ఇస్తేనే ఈ మొక్క అనేది మనకి కుండీల్లో చక్కగా పెరుగుతాయి. ఇంకా వేప పిండి కూడా ఇస్తున్నాను కొంచెం, ఏమన్నా వీటిల్లో మన మొక్కకి హాని చేసే సూక్ష్మక్రిములు ఏమన్నా ఉంటే చనిపోతాయని ఒక్క గుప్పెడు వేస్తున్నాను. అలాగే ట్రైకో పవర్ కూడా అండి, కొంచెం చాలు. ఇదంతా కూడా నేను అన్ని కుండీలకి వేయడానికని కలుపుతున్నాను. కొంచెం కొంచెం మనం అన్ని కుండీల్లో వేసుకోవచ్చు. అలాగే సూడోమోనాస్ కూడా కొంచెం వేసా. ఇప్పుడు నేను వేసిన ట్రైకో పవర్ కానీ సూడోమోనాస్ కానీ ఇవి జీవన ఎరువులండి, మొక్కకి ఎలాంటి హాని చేయవు. ఇవి మనం మట్టిలో కలపటం వల్ల వేరుకుళ్ళు తెగుళ్ళు ఇట్లాంటివి రాకుండా మట్టి ఆరోగ్యంగా ఉంటుంది. బోన్ మీల్ అండి, ఇలా ఉండలుగా ఉన్నా ఏం కాదు, మనం కొంచెం చిదిమేస్తే అన్నిట్లోకి కలుస్తుంది. ఈ బోన్ మీల్ ఇవ్వడం ద్వారా మొక్కకి కావాల్సినంత కాల్షియం అందుతుందండి. ఇది మనం నెలకి ఒక స్పూను చొప్పున మొక్కను బట్టి ఇవ్వవచ్చు. కొంచెం మెట్రైజం కూడా వేస్తున్నాను. మెట్రైజం వేయడం వల్ల మనకి గాజు పురుగులు అలాగే శంకు పురుగులు ఇవి రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ఇది వ్యామ్ పౌడర్ కూడా కొంచెం వేస్తున్నాను. వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందుతుందన్నమాట ఈ వ్యామ్ వేసుకోవడం వల్ల. ఇలా ఉంటుంది వ్యామ్. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక మనకి ఏ మొక్కకి అవసరం అనుకుంటే ఆ మొక్కకి ఒక గుప్పుడు గుప్పుడు ఇచ్చేసామంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. మనం మేకల ఎరువు వేసాం కదా, ఇదైతే చాలా బలం మొక్కలకి. మనకి చామంతులకు కూడా వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ చామంతులకి ఎలా వేసాను.
అనేది చూపిస్తాను. చామంతులు ఎలా ఉన్నాయి, కార్తీక మాసంలో నాటుకున్నాం కదా, వనభోజనాలప్పుడు ఇచ్చారు మాకు సిటీజీ తరఫున, అవి చూపిస్తాను. ఇలా చేసుకుని మనం కొంచెం కొంచెం మొక్కని బట్టి మనం ఇంత ఇంత వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ దానికి వేసి చూపిస్తాను అండి. కాలీఫ్లవరు వస్తుంది, ఇదిగోండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది కాలీఫ్లవర్ అయితే వస్తుంది. దీనికైతే కొంచెం పాదికి కొద్దిగా దూరంగా ఇచ్చుకున్నామంటే చాలు. ఇది 50 రూపీస్ టబ్లోనే ఉంది. ఇంకా ఈ క్యాప్సికమ్ ప్లాంట్కి కూడా ఇస్తాను. ఇది కూడా ఇట్లా పైన కొంచెం దూరంగా, మొక్కకి కొంచెం దూరంగా ఇలా ఇచ్చామంటే సరిపోతుంది. ఇలా ఈ ప్లాంట్కి అయితే అంతా వేసేసాను, చిన్న కుండి. ఇంకా మనం వెంటనే వాటర్ అయితే ఇచ్చేయాలండి ఎప్పుడు ఎరువులు వేసినా కానీ, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మనం వేసిన ఎరువులు అవి గ్రహిస్తాయి అన్నమాట మొక్కలు. అండి ఈ కుండీలో కూడా కాలీఫ్లవర్ వస్తుంది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇందులోనే ఇవి ఏంటంటే ఆకాకర. ఈ కిచెన్ వేస్ట్ వేయడం వల్ల ఎక్కడ పడితే అక్కడ ఆకాకర వచ్చాయండి. ఇవైతే తీసేయాలి, తీగ బాగా సాగుతుంది. ఇక దీనికి బలం కూడా సరిపోదు. ఉన్నది చిన్న కుండీ, ఇది 9 ఇంచెస్ పాట్. ఈ సిమెంట్ కుండీ నేను తయారు చేసుకున్నది ఇది. దీనికి కూడా కొంచెం అయితే ఎరువు ఇచ్చేస్తున్నాను. వేర్లన్నీ కూడా బాగా ఇందులోనే దగ్గర దగ్గర అయిపోయినాయి. దీనికైతే కొద్దిగా అట్లా తవ్వేసుకుని మనం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది చిన్న కుండీ అయినా కానీ నేను ఇచ్చిన పాటింగ్ మిక్స్ అంత బలమైన పాటింగ్ మిక్స్ అండి, అందుకనే ఇది ఇంత చక్కగా పెరిగింది ఈ మొక్క అయితే. చూడండి పాటింగ్ మిక్స్ ఎలా ఉందో, వేర్లన్నీ కూడా చక్కగా వచ్చేసాయి దీనికి. సన్న వేర్లు ఎలా వస్తున్నాయో. ఇప్పుడు దీనికి కూడా కొంచెం అయితే ఎరువు వేస్తాను.
చుట్టూ కనుక కొంచెం కొంచెం ఇచ్చేసామంటే సరిపోతుంది. మనము ఈ మిశ్రమాన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా చక్కగా వేసుకోవచ్చండి. ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్కి వేసామంటే చక్కగా ఫ్రూట్స్ అనేవి చాలా బలంగా వస్తాయి. ఇవన్నీ మల్బరీ ఫ్రూట్స్ చాలా అయితే వచ్చాయి. నేను ఎప్పటికప్పుడు ముదురాకులు అనేవి తెంపేస్తూనే ఉంటాను. తెంపేస్తూ ఉంటే చూడండి అన్ని స్టేజుల్లో ఇప్పుడు మళ్ళీ ఇంకా దీనికి వస్తున్నాయి. ఇంక ఇలా చాలా ఫ్రూటింగ్ అయితే వచ్చింది. ఇది కరెక్ట్ సీజను. వర్షాకాలం మాత్రం కొంచెం డ్యామేజ్ అవుతూ ఉంటాయి ఫ్రూట్స్, కానీ ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి. చూడండి ప్రతి కొమ్మకి ఉన్నాయి ఫ్రూట్స్ అయితే, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇలా డైరెక్ట్గా ఫ్రూట్ వస్తుంది అన్నమాట దీనికి. మనకి ఫ్లవర్ అయితే ఏం కనిపించదు. ఇలా మనం ఆకులు గిల్లేసుకుంటూ ఉంటే ఇలా ఫ్రూట్ వస్తూనే ఉంటుంది. నేనైతే ఈ ప్లాంట్కి కూడా వేస్తాను. ఇది చూస్తే ఇది వాటర్ క్యాన్లో ఉందండి, కానీ చాలా బాగా పెరుగుతున్నాయి. ఎప్పుడు ఫ్రూట్స్ అనేది ఎప్పుడు ఉంటాయి అన్నమాట ఇందులో అయితే. ఇక్కడైతే సపోటా వచ్చింది చూడండి. దీనికి కూడా ఇవ్వాలి ఎరువులు. ఇంకా ఇది కొంచెం లావు అవ్వాలి. అంతకుముందు ఒక కాయ అయితే కోతి కోసుకెళ్ళింది, అందుకని ఈ మండలాన్ని అడ్డం పెట్టాను కట్ చేసి. అడవి వంగకి ముళ్ళు ఉంటాయి కదా, ఆ కొమ్మలు కట్ చేసినప్పుడు దీనికి పెట్టాను. ఇలాంటి మిశ్రమం కనుక మనం మొక్కలకి ఇచ్చామంటే చీడపీడలు రాకుండా ఉంటాయి, మొక్కకి బలంగా కూడా ఉంటుంది. మరి ఈ వీడియోలో ఇంతేనండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ అండి. Thank you for watching. Happy gardening. Bye bye.